జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు, అన్నమయ్య జిల్లాలోని తంబళ్లపల్లి నియోజకవర్గానికి అధ్యక్షునిగా యనమల నారాయణ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు, అన్నమయ్య జిల్లాలోని తంబళ్లపల్లి నియోజకవర్గ అధ్యక్షుడిగా నియమించినటువంటి శ్రీ యనమల నారాయణ గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ తంబళ్లపల్లి నియోజకవర్గ అధ్యక్షుడైనటువంటి యనమల నారాయణ గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణకు వాల్మీకులందరూ సహాయ సహకారాలు అందివ్వాలని కోరుకుంటున్నాను. తంబళ్లపల్లి అధ్యక్షుడైనటువంటి యనమల నారాయణ గారు అనేక సంవత్సరాలుగా వాల్మీకుల అభ్యున్నతి కోసం అనేక పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ వస్తున్నారు. వాల్మీకుల పెద్ద మీటింగులు ఆర్గనైజ్ చేసే శక్తి కలిగినటువంటి వారు యనమల నారాయణ గారు. నాతో పాటు అనేక గ్రామాలలో గ్రామ కమిటీలకు కూడా వచ్చి సహాయ సహకారాలు అందివ్వడం జరిగింది. తంబళ్లపల్లి నియోజకవర్గ అధ్యక్షుడైనటువంటి యనమల నారాయణ గారు తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి వాల్మీకి కుల పెద్దలను, మేధావులను, మహిళలను, కార్మికులను, కర్షకులను, ఉద్యోగస్తులను, విశ్రాంత ఉద్యోగస్తులను, రైతులను, యువతని అందరినీ సమీకరిస్తూ valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరిని భాగస్వాములు అయ్యే విధంగా కృషి చేయాలని కోరుకుంటున్నాను. 1956లో వాల్మీకుల ఎస్టీ రిజర్వేషన్ని 8 జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులను తొలగించడం జరిగింది. అప్పటి నుండి ఈ 8 జిల్లాలైనటువంటి చిత్తూరు, అనంతపూర్, కడప, కర్నూలు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ 8 జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులను ఎస్టీ జాబితాలో తిరిగి చేర్చాలని అనేక పోరాటాలు, ఉద్యమాలు పెద్దలందరూ చేస్తూ వస్తున్నారు. వాల్మీకులు కోల్పోయినటువంటి ఎస్టీ రిజర్వేషన్ని సాధించాలంటే గ్రామ స్థాయి నుండి ఉద్యమాలు చేస్తేనే సాధ్యమని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గ్రామాలకు వెళ్ళడం, గ్రామాలలో ఉన్నటువంటి వాల్మీకులందరినీ ఒక ప్రదేశానికి తేవడం, వాళ్ళందరికీ వాల్మీకి మహర్షి గొప్పతనాన్ని, వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని, భావితరాల బిడ్డల భవిష్యత్తు కోసం ఇప్పుడు ఉన్నటువంటి వాల్మీకులు చేయవలసినటువంటి విధి విధానాల గురించి ప్రతి ఒక్కరికి తెలియజేసి గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, జిల్లా కమిటీలన్నీ కూడా నియామకాలు చేయడం జరుగుతున్నది. ఇందులో భాగంగా ఈరోజు అన్నమయ్య జిల్లాలోని తంబళ్లపల్లి నియోజకవర్గ అధ్యక్షునిగా శ్రీ యనమల నారాయణ గారిని నియమించడం జరిగింది. ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ తమరి అమూల్యమైన సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు అందివ్వాలని, భావితరాల బిడ్డల వాల్మీకి విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక అన్ని రంగాల్లో కూడా ముందుకు పోయేదానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ సహాయ సహకారాలు అందివ్వాలని కోరుకుంటూ, నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. జై వాల్మీకి, జై శ్రీరామ్.